విజయవాడ రాజరాజేశ్వరిపేటకు చెందిన ముగ్గురు బాలికలు ఇన్స్టాగ్రామ్ ద్వారా ముగ్గురు అపరిచితులకు పరిచయం అయ్యారు. నెల గడుచుండగా అపరిచితులు ఈ బాలికలను పూర్తి స్థాయిలో వారి స్వాధీనం చేసుకున్నారు. ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా ద్వారా కొంతవరకు యువత ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదే నేపథ్యంలో విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రాంతం రాజరాజేశ్వరపేటకు చెందిన ముగ్గురు మైనర్ బాలికలైతే తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. సామాజిక మాధ్యమాల్లో సోషల్ మీడియా ద్వారా మంచికి వాడాలి కానీ చెడుకు వాడి చెడు వ్యసనాలకు బానిసై చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలోనే విజయవాడ రాజరాజేశ్వరిపేట ప్రాంతానికి చెందిన ముగ్గురు మైనర్ బాలికలు ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన ముగ్గురు వ్యక్తులతో కలిసి సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్దామని ప్లాన్ వేసుకున్నారు. తెనాలి ప్రాంతానికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన కొద్ది గంటల్లోనే S I Senapathi, C I Venkateswarlu, A C P Sravanthi Rai, Vijayawada police commissioner Rajasekhar బాబుకు సమాచారం అందించారు. ఈ క్రమంలో సాంకేతిక పరిజ్ఞానాలతో ఏదైతే ఉందో సైబర్ క్రైమ్ను అనుసంధానం చేసుకొని విజయవాడ పోలీసులు చాకచక్యంగా ముగ్గురు బాలికలను వాళ్ళు ఉన్న ప్రాంతాన్ని గుర్తించారు. ఈ సీన్ కట్ చేస్తే ఎస్ఐ సేనాపతి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ప్రాంతానికి వెళ్ళి ఎక్కడున్నారు, తెనాలి చేకూరి ప్రాంతంలో ఈ మైనర్ బాలికలు ఆ ప్రాంతంలో అగంతకులు మాయమాటలకు లోబడి ఆ ప్రాంతానికి వెళ్ళారు. చాకచక్యంగా గుర్తించి వారిని అర్ధరాత్రి సమయంలో అక్కడి నుంచి విజయవాడ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళ తల్లిదండ్రులకు ముగ్గురు మైనర్ బాలికలను అప్పచెప్పారు పోలీసులు. గతంలో కూడా రెండు వేల ఇరవై రెండు సమయంలో అజిత్ సింగ్ నగర్ ప్రాంతం రాజరాజేశ్వరిపేటలో దిశ యాప్ ద్వారా కూడా కొన్ని ఛేదించారు పోలీసులు. అప్పుడే సూసైడ్ చేసుకుంటున్నానని ఒక మహిళ దిశ యాప్కు ఎస్ఓఎస్ కాల్ చేసగానే తక్షణమే మూడు నిమిషాల పరిధిలోనే పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో సూసైడ్ చేసుకుంటున్నానన్న విషయం ఎస్ఓఎస్ కాల్ ద్వారా దిశ యాప్ ద్వారా కూడా సమాచారం వచ్చిన నిమిషాల్లోనే అప్పుడు ఆ కేసును కూడా ఛేదించిన ఘనత గతంలో కూడా ఎన్నో అవార్డులు కూడా తీసుకున్నారు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమంటే విద్యార్థులు, పిల్లలు సోషల్ మీడియాని మంచితనానికి మంచి మార్గంలోకి వాడుకోవాలి కానీ చెడు వ్యసనాలకు, చెడుకు బానిసలు అవటానికి, ఇతర విషయాలకు వాడుకుంటే ఇలాంటి ఇబ్బందులే పడతారు. విద్యార్థులు ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారా, స్కూల్కి వెళ్తున్నారా, సోషల్ మీడియాని ఏ విధంగా వాడుతున్నారా అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా తల్లిదండ్రులు పర్యవేక్షణలో ఉండాలి. విద్యార్థులు సోషల్ మీడియాని ఏ విధంగా వాడుతున్నారు, ఇన్స్టాగ్రామ్స్ని ఏ విధంగా వాడుతున్నారు, ఫేస్బుక్లు ఏ విధంగా వాడుతున్నారు అన్న విషయాల పట్ల తల్లిదండ్రులు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. లేకపోతే ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు పిల్లలు. కంటంగానే తలరాతలు కనరానే మాటలైతే నిజమయ్యేటట్టే కనబడుతున్నాయి. పిల్లల్ని ఖచ్చితంగా తల్లిదండ్రులు పర్యవేక్షణలో పెంచాలి. పిల్లలు చేస్తున్న విషయాల్ని ఖచ్చితంగా గమనించాలి. అప్పుడే పిల్లలు భవిష్యత్తుకు బంగారు బాట వేసే సమయం కూడా వస్తుంది. విజయవాడ పోలీసులు, అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లు వినూత్నంగా కొన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. గతంలో దిశ యాప్ ద్వారా ప్రజలకు రక్షణ కవచంలాగా తెలియజేశారు. ఇప్పుడు డబల్ వన్ టూ అనే టోల్ ఫ్రీ నెంబరు ప్రభుత్వం కూడా తీసుకొచ్చింది. దాని ద్వారా కూడా ఎక్కడైనా సమస్య ఉంటే తక్షణమే కాల్ చేస్తే తక్షణమే పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. దిశ యాప్ కూడా ఉండుంటే ఇలాంటివి జరిగేవి కాదని కూడా వదంతులు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి. సోషల్ మీడియాను మంచి కార్యక్రమాలకు మాత్రమే వాడాలి. వ్యర్థమైన వాటికి వాడితే అనర్థాలకి గురిగాక తప్పదు.